ఇక ఇద్దరు కలిసి ఏమో మోసుకొస్తుర్రు ఏంద్రో అనుకుంటుర్రా, అదేం లేదు మా. మొత్తానికైతే నమస్తే అందరికైతే. ఈ రోజు మొత్తానికి పొద్దుగాల లేచి బిక్కేర్లకైతే చేపల వేటకైతే పోయినాం. బిక్కేరు వాగులో ఒక్కొక్క ఆలిగే కేజీ నుంచి 10 కేజీలు దాకున్నాయన్నమాట మా. మా దోస్తుగాడు అయితే పొద్దు పొద్దుగాల అయితే ఫోన్ చేసిండు, బిక్కేరు వాగులో అయితే చాలా ఆలుగలు పడుతున్నాయి, వలలు పట్టుకొని రారా అని. వాగు కాడు పోయే వరకు వాగు అయితే మామూలుగా పోస్తలేదు, చాలా పెద్దగా ఉంది బిక్కేరు వాగు. ఇక ఏట్లో మాత్రం చాలా మంది అయితే చేపలు అయితే మామూలుగా పడతలేరు, ఒక్కొక్కటి 5 కిలోలు 6 కిలోలు ఆలుగలు అయితే పడుతురు మామ. రవ్వ చేపలు ఏమో ఒక్కొక్కటి 2 కేజీలు 3 కేజీల పైనే ఉన్నాయి. ఇక బొచ్చలు అయితే పెద్ద పెద్ద బొచ్చలు ఉన్నాయి. మాకైతే 2-3 ఆటలు వేసినాం, మాకైతే ఒక్క చేప అయితే రాలేదు. ఇక మూడో ఆట వేయంగా అయితే పెద్ద ఆల్గ చేప అయితే వచ్చింది మామ, 7-8 కేజీలు దాకా ఉంటుంది అట్టుంది. ఇక చూడండి మోసుకొస్తున్నాం. మా ఫ్రెండ్ గాడు ఉండి చాలా చేపలు పడుతున్నాయి అన్నా కానీ ఆడు పోయే వారికి అయితే చేపలు అయితే పలసగానే ఉన్నాయి మామ. అంత పెద్ద ఏర్లా పట్టాలంటే అసలు మన వల్ల కాదు, ఏడ పడుతాం, దిగి అయితే పట్టలేము. ఈ నీళ్ళ తరువుడు అయితే మామూలుగా రావట్లేదు, వల వేస్తే అంత దూరం పోతుంది.